ఓకే అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే అన్న, మీనింగ్ వెంకటరంగయ్య, వృక్ష దొక్కుతా అన్న.
అన్న జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది అన్న, కానీ వాలంటీర్ ద్వారా బాగానే ఉంది. కానీ మంగళోళ్ళకు, ఆటో వాళ్ళకు, మళ్ళీ ఇట్లా పోతే చెప్పులు కుట్టేటోళ్ళకు ఈ పింఛన్లు, ఈ డబ్బులు ఇస్తే కుద్దవాళ్ళ కష్టం చేసి రుచి దొక్కేటోనికి ఏమి లేదు. ఉన్నోనికేమో కాలనీలు వస్తుండయి, లే రికమెండేషన్ ఖాళీలు వస్తుండయి, లేనోనికేమో ఏమి లేదు. టీడీపీ అన్నోనికి అసలు లేదు. టీడీపీ అన్నోనికేమో సెంట్రల్ జైలు, జగన్ అన్నోనికేమో బిర్యానీ. ఇది
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికీ అందుతున్నాయా?
అందరికి అందుతుండయి, వా జగన్ పరి వాళ్ళ మనుషులకే అందుతుండయి, ఏరే ఇతర వాళ్ళకి ఎవరికి అందడంలే.
జగన్ గారు గెలిచాక రాష్ట్రంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
చెప్పేదేంది, మంగళోనికి, ఆటో వాళ్ళకు
రోడ్లు కానీ, కాలువలు కానీ, కంపెనీలు కానీ?
కాలువలు బ్రహ్మాండంగా వేసిర్రు, రోడ్లు బాగానే వేసిర్రు, కాంట్రాక్టులు గోతాలు గోతాలు డబ్బులు తీసుకున్నారు, అన్నీ వచ్చినాయి. ఈ పథకాలే రుచ్చవానికే లేదు, రుచ్చవానికి ఏం లేదు, కష్టం చేసేటానికి లేదు. మంగళూరు రెండు రూపాయలు బ్లేడు పెడితే వాడు వంద రూపాయలు దింగుతున్నాడు, వానికి డబ్బులు. ఆటో వాడు రక్తము నడుములు వంచకుండా దెంగుతున్నాడు, వానికి డబ్బులు పడుతుండే. రక్తం చిందించిన వాళ్ళకు మాకు లేదు. జగన్ జగన్ అని ఓటేసినందుకు ఒక్కసారి చూడు ఒక్కసారి చూడు అన్నందుకు వచ్చిండు. ఈసారి రాడు. ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే. ఈడ అనకూడదు.
ఇక్కడ మీ గిద్దలూరు నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది?
మా ఎమ్మెల్యే తీరు వస్తాడు, ఉన్నోళ్ళ ఇంటికాడికి పోతాడు, తింటాడు, నాయకులు చూస్తాడు, శబాస్ అంటాడు. ఓటేసింది నాయకుడా బే బే ప్రజల బీదోడా? ఓటేసింది బీదోడా నాయకుడా? ఉన్నోని కాడికి పోయి వస్తాడు, చేస్తాడు. ఓటేసిన వాళ్ళ కాడికి రాడు. ఏంది ఏం కథ అని అదా వాలంటీర్ వస్తారు. అదొకటి ఆయన జగన్ ఏం చేసాడు, వాలంటీర్ పెట్టి దండం పెట్టుకోవచ్చు, పింఛన్లకు ఓటుకు మండల ఆఫీసులో తిరగకుండా అదొక్కటి కరెక్ట్ చేసిండు. సచివాలయాలు పెట్టి వాలంటీర్లను పెట్టి అదొక్కటి కరెక్ట్ చేసిండు.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా అశోక్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా ఈ నియోజకవర్గాన్ని?
ఆయన అభివృద్ధి చేసేటోడే, పొరపాటున చంద్రబాబు నాయుడుకి వచ్చినప్పుడు చేసిండు. ఇంకా ఆయన ఒక ఛాన్స్ ఇవ్వలే. ఈసారి వచ్చేది కానీ అదే. నేను పక్కా వైఎస్ఆర్ అయినా చెప్తున్నా చెప్తున్నా ఉన్నోని కాడికి వస్తాడు అన్న వెంకటరాంబాబు గారు. పేదలు ప్రజలు వాళ్ళు ఓటేసిన వాళ్ళ కాడికి రారు, నాయకులతో మాట్లాడతారు, వెళ్ళిపోతాడు. అది.
మా అర్ధవీడు అండి, ఖమ్మం నుంచి అర్ధవీడికి ఒక రోడ్డు ఉన్నది. ఆ రోడ్డు పోయి ఒకసారి చూడండి, చూసి ఆలోచించండి. ఆడ ఎంత గుంతలు ఉన్నాయి, ఎట్టటి పరిస్థితులు ఉన్నాయి. అసలు గవర్నమెంట్ అంటారు కదా, జగన్ అన్న బ్రహ్మాండంగా చేస్తున్నాడు, కానీ కొంతమంది వచ్చి కళ్ళు ఏమైనా గుడ్డి పడిపోయినా ఏమైనా అట్లా చూడండి. ఖమ్మం నుంచి అర్ధవీడి దాకా ఆ రోడ్డు మీద ఎంతమంది కింద పడుతున్నారు, లేడీస్ ఎట్ట కూర్చుంటారు, గర్భిణీ స్త్రీని రోడ్డు మీద అయిపోయేటట్టుంది. మీరు మాత్రం ప్రశాంతంగా కూర్చుని ఉండండి, ప్రజల గురించి పట్టించుకోకండి. పైనుంచి ఇంత మంచిగా అన్న ఇంత హెల్ప్ చేస్తున్నాడు ప్రజలకు, కమ్సే కమ్ అంటే వచ్చి చూడాల్సింది కదా, శాంక్షన్ అన్నా చేయండి.
మీరు
గత గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఇక్కడ ఎమ్మెల్యేగా అశోక్ రెడ్డి గారు ఉన్నారు.
అవునండి,
ఆ, అప్పుడేమన్నా అభివృద్ధి జరిగిందా ఈ నియోజకవర్గంలో?
ఎవరు లేరండి. నేను ఎప్పటి నుంచి నేను ఆర్మీ పర్సన్ని, నేను ఎప్పుడు ఎల్లకాలం అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటాను. అర్ధవీడు ఖమ్మం, నా పొలాలు ఉన్నాయి ఇక్కడనే. చాలామంది ప్రజలకు అడగండి, లైవ్ చూడండి, ఇదే కెమెరా తీసుకుపోయి ఆడ చూడండి రోడ్లు ఎన్ని గుంతలు ఉన్నాయో. అసలు బిల్కుల్ లేదన్న, నథింగ్ అండ్ నథింగ్, ఎవరు పట్టించుకోవడం లేదు. అన్నీ పట్టించుకుంటారు కానీ ఈ రోడ్డు మాత్రం పట్టించుకోవడం లే. దీని మీద ఎంత కోపం ఉందో, ఆవేశం ఉందో, ఏమైనా ప్రేమ అసలు లేదేమో. ఆ రోడ్డు ఎప్పటి నుంచో అట్టనే ఉందండి, డెవలప్మెంట్ లేదు. నేను రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను ఆర్మీకి వెళ్ళిపోయినా, అప్పటి నుంచి ఆ రోడ్డు అట్టనే ఉందండి. ఏమంటే అది గుంతలు పడే చోట కొంచెం లిప్ అయిపోతాయి చేసి క్లియర్ చేసుకుంటారు. తర్వాత ఎవరి పనులు వాళ్ళు ప్రశాంతంగా బతుకుతున్నారు అందరూ. కానీ ఆ రోడ్డు మీద పట్టించుకోలేడం లే. కొంచెం క్లియర్ చేసుకోండి ప్లీజ్.
అన్నా రాంబాబు గారిని అడిగారండి ఎమ్మెల్యే గారిని?
అందరినీ అడిగినామండి. ఆయన అడిగితే ఆయన కొన్ని విషయాలు నాకు తెలియదు, ప్రజలు చెప్తున్నారు ట్రాఫిక్ లేదు అందుకోసం రోడ్డు వేయడం లేదు అన్నారు. ఇప్పుడు ప్రజలు ఎక్కువ ఉంటే రోడ్డు చేస్తాం వేస్తామన్నారు. ఉన్న రోడ్డు కన్నా డెవలప్ చేయమను అంటే ము ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలు లేరా? అప్పుడు సైకిల్ ఉన్నది, ఇప్పుడు మోటార్ సైకిల్ వచ్చింది, ఇప్పుడు టాటోలు పోతున్నాయి, ఇప్పుడు బస్సులు ఉన్నాయి, ఇప్పుడు కార్లు ప్రతి ఒక్క ఇంటికి కారు వచ్చింది. ఎట్ట పోవాలండి? రెండు కార్లు వస్తే ఒక కారు కిందికి డౌన్ అయి కావాలా? అక్కడ డౌన్ కావడానికి గుంతలు. ఎట్టపోయి ప్రజలు బతుకుతారు? ప్రజల గురించి అసలు పట్టించుకోరే. మీకు టయానికి ఓట్లు కావాలంతే. ఎవరు సావు వాళ్ళలేండి, ఎవరు చెప్పుకోవడానికి ఏం లేదు.